ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఈ హస్తరేఖ జ్యోతిష్యం అనేది అందరికీ అవ్వదు. తెలిసినట్టే ఉంటుంది, తీరా శాస్త్రం లేకపోతే అవగాహన ఉండదు. ఏం చెప్పాలో తెలియదు. అంటే ఏమి చెప్పాలో తెలియనటువంటిది ఈ శాస్త్రం. నువ్వు ఎంతన్నా బట్టి పట్టు, ఎంతన్నా చూడు, ఆ శాస్త్రం యొక్క గొప్పతనం ఏంటంటే అన్నీ కంపేర్ చేసుకుని ఒక పదం చేసి అతను మేలు చేసే, అతను జ్యోతి ఎవరైతే తనకు అన్యాయం జరుగుతుందో, మోసాలు కష్టపడుతున్నా నష్టపడుతున్నా మేలు చేసేయాలని ఉండే వ్యక్తికి మాత్రం ఆ శాస్త్రం తెలుసు. అంటే దుర్మార్గాలుగా శాస్త్రాలు ఉపయోగించకూడదు, నిజం తెలుసుకోవడానికి ఉపయోగించాలి. అవతల వ్యక్తికి మేలు జరగాలనే ఉద్దేశంతో జాతకం చెప్పాలి. అంతేగాని చెడుకు ఉపయోగించి అతను చెప్పాలని మనసులో ఉంటే మాత్రం శాస్త్రం అబ్బదండి, అన్నీ మర్చిపోతారు. మంచి చెయ్యాలి, మంచి జరగాలి అనే నువ్వు ఫీజు అనేది పక్కన పెట్టు, నువ్వు తీసుకునే ఫీజు అవన్నీ వేరు. మంచి జరగాలి, మంచి చెయ్యాలి, దుర్మార్గాల్ని తెలుసుకొని వాళ్ళని సమాజానికి తెలియజేయాలి. ఎట్లా ఉంటాయి వాళ్ళ రేట్లు, జాగ్రత్త పడాలి, పడే విధంగా మనం చేయాలి, పబ్లిసిటీ కాదు. అప్పుడే ఈ శాస్త్రం వాళ్ళకి గుర్తుంటుంది, అవగాహన వస్తుంది, స్ఫురణకు వస్తుంది. లేకపోతే అంత తేలిక అర్థం కాదు ఆ శాస్త్రం. అయితే గత వీడియోలు చెప్పిన గరుడు రేఖ, జ్ఞానరేఖ, కుజరేఖ ఉన్న వ్యక్తి లక్షణాల గురించి చెప్తున్నాం. తన వ్యక్తి ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి తన సొంత వారునైనా సరే, తన బంధువులైనా సరే, రక్త సంబంధమైనా సరే, ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి జోలికి పోతే, అంటే భక్త ప్రహ్లాదుడి జోలికి హిరణ్యాక్షుడు పోతే ఏమైందో, తన సొంత వారిని ఈ మూడు రేఖలు ఉన్న అంటే అతన్ని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి. మీ ఆశ మామూలుగా అతను పంచాయతీలో సర్దుకుపోయే వ్యక్తిగా ఉంటాడు. సొంత వారు ఈ రేఖలున్న వ్యక్తిని కష్టపెట్టి గుండెలు బాదుకుని చనిపోయిన వారు ఉన్నారు. రక్తం కక్కి నోరు మాటలేని, నోరు కూడా మాట్లాడలేక చనిపోయిన వారు ఉన్నారు. ఉదాహరణకి ఇవన్నీ చెప్తున్నా. ఇప్పుడు బయట ప్రపంచంలో చూద్దాం. ఇక్కడ ఒక చోట అంటే సరేనా, నీ బలం ఉందా, లేకపోతే జన బలం ఉందా, ధన బలం ఉందా, మందు తాగిన వాళ్ళు ఒక 100 మంది ఉన్నారు, సపోర్ట్ ఉండదు. బయటికి పోయినా ఏ ఊరు లేని చోట పోయిన చోట ఏం జరిగిందో చెప్తా. ఆ వ్యక్తి ఒక కాంట్రాక్టరు కర్ణాటక అనే రాష్ట్రంలో పనిచేస్తూ ఉంటాడు. ఆ ప్రాంతానికి ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి పోయాడు. ఈ రేఖలు ఉన్న వ్యక్తితో, ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తితో, ఏ బాబు రే పిల్లడా, అప్పుడు చిన్న వయసు అనమాట, మీ వైబ్రేటర్ ఎవరా కాంక్రీట్ ఉందా, త్వరగా బాబు, అయ్యా ఈరోజు ఏమండి సార్, ఈరోజు మాకు కాంక్రీట్ ఉందన్న, వైబ్రేటర్ ఇవ్వడానికి కుదరదని. హే ఇవయ్యా మీ సార్ కూడా చెప్పా. ఆ సార్ ఏం చెప్తాడు, ఎక్స్ట్రా ఉంటే ఇవ్వమంటాడు, మన పని పోగొట్టుకోమని ఏమంటాడు ఆ సార్ అన్న. ఏ ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడు, ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏం సార్, ఏదన్నా ఉంటే మాకు మేము కూలోళ్ళని పిలిచాం కదా, మళ్ళీ బంద్ చేయాలి, వాళ్ళు కూలోళ్ళు వస్తారు, మేము కాంక్రీట్ వేసిన వైబ్రేటర్ బట్టబల్లి అన్న అని.
నేను తిరిగాను కాబట్టి ఇవన్నీ నాకు తెలుసండి వాళ్ళ గురించి అనగా అతను సీరియస్ అయిపోయాడు. నేను ఎందుకు చూస్తాడు, ఏదైనా జరిగి వాస్తవం చెప్పా, నీకు ఎంత ఇస్తాడా నచ్చితే జీతమా, ఒక 1000 రూపాయలు 2000 ఇస్తాడు, 1000 రూపాయల 2000 ఇస్తాడు అనేది జీతం కాదు. ఒక సేవకుడు ఒక యజమాని దగ్గర పని చేస్తున్నప్పుడు ఆ జీతాన్ని పరిగణలోకి తీసుకోడు, ఆ పని చేసినంత ఇంట్రెస్ట్గా చేస్తాడు, ఆ పని మేలు జరగాలని చూస్తాడు. అది సేవకుడు లక్షణం, మంచి సేవకుడు అని చెప్పాడు ఆ మూడు రేఖలు ఉన్నవాడు. సరే నేను చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ రోజుకి అతను తట్టా పుట్టా చదువుకొని పని కూడా చేయలేక వెళ్ళిపోయాడండి. ఒక కాంట్రాక్టరు పేరు ప్రతిష్టలు ఉన్న వ్యక్తిని అని చెప్పుకున్న వ్యక్తి ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తిని దూషించిన కారణంగా అక్కడ వెళ్ళిపోయాడు, లేడు. తర్వాత ఆ వ్యక్తి ఎంక్వైరీ చేశాడండి, లేడు. చూడు ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తికి పవర్ ఎంత ఉంటుందో. అనవసరంగా దూషించాడా, సంకనాగిపోయాడు, లాస్. ఒక 5 లక్షలు 6 లక్షలు 10 లక్షలు ఖర్చు పెట్టుంటాడు, ఆ 10 లక్షలు బాయ్. అదేవిధంగా ఇంకా తిట్టాడు, ఓ కుర్రకొంక, నీ పని తర్వాత మా పని రా, ముందు మేము ముందు వచ్చినారా సైట్లకి వర్క్లకా అన్నాడు. నేనే సీనియర్ కాంట్రాక్టర్ని ఏరియాలో ఇప్పుడున్న వాళ్ళకన్నా అని చెప్పాడు. తర్వాత పని చేయలేక వెళ్ళిపోయాడు. చూడండి, ఆ మూడు రేఖలు ఉన్న అంటే వాళ్ళు ఎంతోమందిని ఎదిరించి ఉండొచ్చు. ఆ మూడు రేఖలు అనేటువంటి ఎవరికి ఉంటాయో ఈ యొక్క గరుడు రేఖ, జ్ఞానరేఖ, దైవరేఖ, దైవరేఖను కుజరేఖను కూడా. సో అందుకని ఎందుకు చెప్తున్నాను, ఇన్ని శాస్త్రాలు నీకు ఇన్ని వీడియోలు మీకు చేసి చెప్పాను కదా, అందుకని వాస్తవంగా ప్రాక్టికల్గా కూడా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. అదేవిధంగా కడప జిల్లాలో ఒక ఏరియాలో ఆ వ్యక్తి పోయాడు. ఆ మూడు రేఖలు ఉన్న వ్యక్తి పని చేసుకుంటూ మామూలుగా వర్క్లోకి పోయేసి అందరి చేత పని చేస్తూ ఉన్నాడు. అది వరకే ఉన్న వ్యక్తి పని చేస్తున్నప్పుడు రోజు అక్కడ ఉన్నటువంటి వ్యక్తి, పొలం గల వ్యక్తి వచ్చి ఇతన్ని కొట్టడానికి వచ్చాడు. ఆ భయంతో అతను డ్యూటీకి రాకుండా మానేసేవాడు, దూర దూరంగా తిరిగాడు. అదే లేబర్ పాటికి లేబర్ పని చేసుకుంటుంటే ఆ వ్యక్తి దూరంగా తిరుగుతుంది. ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి పోయేసి నిలబడి ఉండు. అందరూ ఉండి ఏం సార్ ఏం సార్ మీరు నిలబడి ఉన్నారు ఏమని, ఆ రైతు వస్తే కొట్టడానికి వస్తున్నాడు, మీరు కూడా ఏడో జాంకొన్నాడు. ఎందుకు కొట్టడానికి వస్తున్నాడు? బ్లాస్టింగ్ చేసిన రాళ్ళు బండి అది కాదురా, బ్లాస్టింగ్ చేసి రాళ్ళు పడితే దాని పరిష్కారం కొనుక్కోవాలి. పోయినసారి నిన్న మొన్న ఉన్న అతను రాలేదు, ఈ విధంగా భయపడి చెట్ల మీద కూర్చొని జాక్కుంటూ ఉన్నాను, దాక్కునేది ఏందిరా అని. సరే ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి సరే ఉండి వచ్చాడు, అతను ఫైర్తో వచ్చాడు, ఆ పొలం గల అతను. ఆమెను వచ్చి రాగానే ఏం కావాలండి అని, ఏం కావాలి, ఏం లేదండి, నేను బ్లాస్టింగ్ చేసిన రాళ్ళు నా చేతి నిండా పడినాయి, నేను పై రేటు పెట్టుకోవాలి అంతే కదా నీ బాధ, రాళ్ళు ఏర్పిస్తాం అంతే. రాళ్ళు ఆ రాళ్ళు ఆ బాధ అతను చెప్పలేదు కదా. అవునా, తప్పు మా వల్ల జరిగింది, మా వాళ్ళు చెప్పేసి మీకు నీ రాళ్ళు ఏర్పిస్తాం, ఇంతకన్నా ఏం సమస్య. ఆ రోజు నుంచి అతను ఏం మాట్లాడుకున్నాడు అంటే, మూడు రేఖలు ఉన్న వ్యక్తి ప్రభావమా, అంటే వరుడు రేఖ, ఈ జ్ఞానరేఖ, దైవరేఖ ఉన్న ప్రభావమా, కదా? మీరు ఆలోచించండి. సరే, అతను వెళ్ళిపోయాడు. తర్వాత శాంతియుతంగా సమస్య పరిష్కారం అయిపోయింది. అదేవిధంగా కర్ణాటకలో ఇందాక గతంలో చెప్పాను, కర్ణాటకలోనూ ఒక శెట్టి గారు అందరికీ అక్కడ మనం ఇక్కడి నుంచి తెలుగు వాళ్ళు పోతే మామూలుగా అప్పులు ఇస్తూ ఉంటారు. ఈ అప్పులు ఇచ్చే క్రమంలో ఒక వ్యక్తి సూటు మామూలుగా పంచగిత్త వేసుకొని 1 లక్ష మామూలు బాగా అప్పులు చేసేవాడు, బాగా తినసాగాడు, బిల్లులు లేవు. అయితే ఆ శెట్టి గారు ఏం చేశాడంటే ఆ అప్పు చేసిన వ్యక్తి ఎన్ని రోజులకి ఇవ్వబోతులకి ఒక రోజు 2 రోజులు నెల గమ్మున ఉంటారు, తర్వాత నెల గమ్మున ఉంటారు కదా, ఎంతో కొంత జమ చేయాలి కదా, పాపం అతనికైనా జరగాలి కదా వ్యాపారం. అప్పు చేసిన వ్యక్తిని మరో వ్యక్తిని ఉపయోగించి కొట్టబోయాడు, గొడవపోయాడు, గొడవపోయి కొట్టబోయాడు. అంటే వారి దెబ్బకి పెద్దవాళ్లే దాక్కున్నారు. ఈ రేఖలున్న వ్యక్తి అక్కడ పనిచేస్తాడు. ఆ వ్యక్తికి దగ్గర పనిచేసే మా కూలోళ్ళు అంటారు, కొంచెం లేబర్ అంటారు కదా, లేబర్ సార్ ఈ విధంగా మీ వాళ్ళతో మీ తెలుగు వాళ్ళు అతను విధంగా అప్పు చేశాడంటే కొట్టడానికి తగ్గు పెట్టుకుంటూ బూతులు తిడుతున్నారు మా భాషలో, అంటే కన్నడం కాబట్టి, నీకు కన్నడ వచ్చు కదా నువ్వు పోయేసి అని చెప్పేసి ఆ 3 రేఖలు ఉన్న వ్యక్తికి చెప్పాడు. సరే, ఈ వ్యక్తి పోయాడు, అడిగాడు, ఏమయ్యా శెట్టి గారు ఏమైంది, ఈ విధంగా మీ వాళ్ళు అంతా తినేసి అప్పులు చేసి ఈ విధంగా మీ కాంట్రాక్టర్లను కదా ఇచ్చింది, ఈ విధంగా ఇవ్వకపోతే మాకాడ జరగాల అని చెప్పేసి, అందుకని ఇవ్వకపోతే ఏదైతే మాట్లాడుతున్నా ఇస్తాలే అంటున్నారు, అందుకని కొట్టబోయాను అని, నేను ఇస్తాను పో అని చెప్పి ఆ 3 రేఖలు మాట్లాడాడు. వాస్తవంగా అతను చేసినప్పు చాలా ఉంది, అయ్యా అతనికి ఇంత వస్తుంది, ఆ డబ్బులు నేను ఇస్తా, సరే వాళ్ళ ఇవ్వకపోయినా మేము ఇస్తామని చెప్పి చెప్పారు. ఆ 3 రేఖలు ఉన్న వ్యక్తి ఎప్పుడైతే ఆ శెట్టి గారితో మాట్లాడాడో అక్కడున్న వాళ్ళతో కూడా మాట్లాడి సమస్య సర్దుమని, అంటే ఈ 3 రేఖల ప్రభావమా ఇతనికి ఏముంది బలము అంటే దైవ బలం, గరుడు బలం. గరుడు బలం అంటే గరుత్మంతుడి యొక్క బలం, గరుత్మంతుడి శక్తి, ఈ జ్ఞానం బలం అంటే సమయానుస్ఫూర్తిగా పనులు చేయించు. ఇతను తిడతాడు, ఆ 3 రేఖలు ఉన్న వ్యక్తి కూడా తిడతాడు, గొడవ పెడతాడు, అన్నీ చేస్తాడు. కానీ అవతల వ్యక్తి యొక్క మంచితనాన్ని కోరుకునే వ్యక్తి ఉంటాడు. అందరూ అరుస్తారు కానీ స్వార్థం చూసుకుంటారు. కానీ ఆ 3 రేఖలు ఉన్న వ్యక్తి మంచి హృదయ రేఖ ఉన్న వ్యక్తి మాట్లాడి సమస్యను పరిష్కరించు. అయిపోయింది. తర్వాత ఏం జరిగిందో తర్వాత అదేవిధంగా మహారాష్ట్ర అని ఉంది. మహారాష్ట్రలో కుకుడి ప్రాజెక్ట్ అనేది ఉంది. మామూలు కుకుడి కాలువ పనులు జరుగుతూ ఉంటాయి, ఫీల్డ్ ఛానల్స్. ఈ ఫీల్డ్ ఛానల్స్లో పని జరిగేటప్పుడు అక్కడ రోజు వచ్చి, అంటే అవన్నీ కాంట్రాక్టర్లకు ఓనర్లకు తెలీదు, అక్కడ పనిచేసే లేబర్గా లేబర్ దగ్గర మెయింటైన్ చేసేటువంటి సూపర్వైజర్లకి మేనేజర్లకి తెలుస్తుంది పాపం సమస్యలు. ఓనర్లు ఏం చేస్తారు, పోరా 10 రూపాయలు ఇచ్చేసి మేనేజ్ చేయాలంటారు. కానీ ఈ సమస్యలు నిరంతర సమస్యలు బయట ప్రాంతాల్లో పనిచేసిన వాళ్ళకి తెలుస్తుంది.
అయితే రోజు అక్కడ వాళ్ళు భయపెడుతున్నారని లేబర్ చెప్పేవాడు, కొడుతున్నారని లేబర్ చెప్పేవాడు తాగి. సరే మామూలుగా ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి పోయాడు, అక్కడ ఉన్న వాళ్ళు పడితే ఈ పాపం ఏం లేదు ఆడ. మూడు రేఖలు క్యాబయ్య క్యాబయ్య అన్నాడట. క్యా నై కుచ్ నై ఆప్కా క్యా మాంగతా కుచ్ నై కుచ్ నై అంటే మూడు రేఖలే అంటే విషయ పరిజ్ఞానం తెలియక భాష తెలియకుండా ఏదో మాట్లాడితే వాళ్ళు ఏదో కసుకుంటారు. మూడు రేఖలు ఉన్న వ్యక్తి పోయి మాట్లాడగానే కుచినై బాయ్ అన్నాడు. అంటే కుచినై బాయ్ అంటే ఏం లేదు అంటే ఆ పవర్ అలా ఉంటుంది, దైవ బలం. దుర్మార్గులకు తెలియక చాలామంది ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఇంకా జరిగింది చెప్తా చూడండి. నేను గోవాలో జరిగిన సంఘటనలు చెప్తాను తర్వాత వీడియోలో. ఈ మూడు రేఖలు ఉన్న వ్యక్తి ఎక్కడెక్కడ నేను చూశాను, ఆ చూసిన చోట వ్యక్తి ఏమేమి జరిగిందో కూడా మీ ముందుకు తీసుకొస్తాను. కాబట్టి నా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.